Hello guys, welcome to మన ఛానల్. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్త రెసిపీ అండి, పాకం బిస్కెట్. తప్పకుండా చివరి వరకు చూడండి, బాగా నచ్చుతుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మైదా వేసుకొని, అందులోనే పావు కప్పు శనగపిండి వేసుకొని, అందులో కొంచెం వంట సోడా, చిటికెడు సాల్ట్ వేసి, అలాగే అర స్పూను నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. నెయ్యి లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చండి. నూనె కానీ లేకపోతే బటర్ కూడా వేసుకోవచ్చండి. ఏదన్నా వేసుకోవచ్చండి, ఏదుంటే అదే వేసుకోవచ్చు. బాగా కలిసేటట్టు బాగా కలిపితే చూడండి, ఇలాగా పట్టుకుంటే ముద్ద అవ్వాలి, ఇలా గడ్డ కట్టాలన్నమాట. అంతవరకు కలుపుకుంటే సరిపోద్ది. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మీరు అనుకోవచ్చు కాజాలు కూడా ఇలాగే చేస్తారని, అవైతే ఇలా కాదండి, అవి వేరేలా చేయాలి. మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదండి, కొంచెం కొంచెం వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ అయిపోయిందంటే పలచగా అయిపోద్ది. అందుకే చూసుకొని చూసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఇలా ఉండాలి. కలిపిన దాన్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీని మీద తడి క్లాత్ కానీ లేకపోతే ఏదన్నా గిన్నె కానీ బోర్లించి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల పిండి బాగా నాని మంచి క్రిస్పీగా వస్తాయండి బిస్కెట్స్. పిండి నానేటప్పటికి పాకం రెడీ చేసుకుందాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని కప్పు పంచదార వేసుకోవాలండి. కప్పు మైదా పిండికి కప్పు పంచదార, అరకప్పు వాటర్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార కరిగే వరకు అలా కలుపుతూ ఉండాలండి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మరీ పాకం మామూలుగా మనం గులాబ్ జామున్కి తీసుకుంటాం కదా, అలా తీసుకుంటే సరిపోతుంది. అలాగే అందులోకి చిన్నది ఒక అరచెక్క అరచెక్క కూడా కాదు, తక్కువే నిమ్మరసం వేసుకొని గడ్డ కట్టకుండా పక్కన పెట్టుకోండి. పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం బిస్కెట్లు తయారు చేసుకోవాలి. అందుకే ముందుగా నానబెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకునే దాన్ని రెండు బాల్స్ లాగా డివైడ్ చేయాలి. చూసారు కదా, ఒక ముద్దతో అంటే ప్లేస్ లేదు చేయడానికి, అందుకని రెండు రెండు ముద్దల కింద సపరేట్ చేస్తున్నాను. రెండు సమానంగా తీసుకొని చూసారా, ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక చపాతీ పీట తీసుకొని దాని మీద కొంచెం పొడిపిండి వేసి ఒక ముద్ద తీసి దాని మీద పెట్టి ఇలా రోల్ చేయాలి. చూస్తున్నారు కదా, అలాగా గొట్టంలాగా రోల్ చేయాలి. ఒక చేత్తో చేస్తున్నాను కదా, కొంచెం టైం పడుతుంది. సమానంగా వచ్చేటట్టు రోల్ చేసుకోవాలి. మొత్తం అంటుకుంటూ ఉంటే పిండి జల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. చూసారా, అలా చేయాలి. చేసిన దాన్ని కత్తితో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. సరి సమానంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అన్నీ అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవి సపరేట్ చేయండి. తర్వాత ఒకటి ఒకటి తీసి మధ్యలోని ప్రెస్ చేసి చపాతీల కర్రతో కొంచెం ఒత్తుకుంటే మనకి బిస్కెట్స్ అనేవి రెడీ అవుతాయి. చూసారా, ఇలా ఉండాలి. అన్నీ అలా చేసేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని నూనె మరిగిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుని చేసిన వాటిలో కొన్ని వేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేస్తే అంటుకుపోతాయి. అలా కొన్ని కొన్ని వేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే పైకి పైకి తేలుతాయండి. అప్పుడు ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసి వేయించుకోవడమే. బాగా బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలన్నమాట. అలా వేగినవి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకోవాలి. ఫస్ట్ వాయి అండి ఇది. చూడండి, అలా వేసుకుంటే వేడి కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, పాకం బాగా పీలుస్తుంది. ఇది రెండో వాయి అండి. అలాగే మిగిలినవి కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తే పూరీలా పొంగుతాయి అన్నమాట. లోపల కూడా బాగా వేగుతుంది, ఉడుకుతుంది. చిన్న విన్నపం అండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా చేసుకోండి, సపోర్ట్ చేయండి కొంచెం. తర్వాత వేగినవి కూడా అందులో వేసేస్తే ఇరవై నిమిషాలు వదిలేస్తే మంచి క్రిస్పీగా వస్తాయండి బిస్కెట్స్, చాలా బాగుంటాయి. ఎలా ఉందండి కొత్త రెసిపీ పాకం బిస్కెట్? తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కొత్త రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.